హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో హీరో అల్లు అర్జున్ తీరుపై తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా ఉంది. అయితే ఈ సినిమా విడుదల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడంతో ఆమె కుమారుడు ఆసుపత్రి పాలయ్యి విషమ పరిస్థితుల్లో ఉన్న కారణంగా ఈ మరింత అప్రమత్తమైన ప్రభుత్వం ఈ ఘటనపై కేసులు నమోదు చేసి హీరో అల్లు అర్జున్ని సైతం జైలుకు పంపింది. ఆ తర్వాత బెయిల్పై విడుదలైనా కూడా అల్లు అర్జున్పై సీఎం రేవంత్ చాలా ఫైర్ అవుతూ వచ్చారు. దీనిపై నిన్న అల్లు అర్జున్ వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ప్రభుత్వం తీరుపై స్పందిస్తున్నారు. ఇక చెప్పాలి అంటే ఫేక్ ఐడీలతో ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. దీనిపైన అల్లు అర్జున్ స్పందించడం జరిగింది. ఈ మేరకు ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారాయన. ఇందులో అభిమానులకు అల్లు అర్జున్ ఒక కీలకమైన సూచన ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక స్వీట్ వార్నింగ్ అని చెప్పొచ్చు. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎలాంటి దుర్వినియోగ భాష లేదా ప్రవర్తనను మీరు ఆశ్రయించవద్దని, ఎప్పటిలాగే బాధ్యతాయుతంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ లాగా తమ భావాలను మాత్రమే వ్యక్తపరచాలి కానీ మరి ఏ రకంగానూ కూడా దుర్భాషలు ఆడకూడదు అని, ఇక దుర్ప్రవర్తన చేయకూడదు అంటూ, అంటే చెత్తగా ప్రవర్తించకూడదు అంటూ ఆ అభిమానులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అంటూ అల్లు అర్జున్ తెలిపారు. అంతేకాకుండా ఇక తన ఫ్యాన్స్ తన అభిప్రాయాలను బాధ్యతాయుతంగా చెప్పాలే కానీ ఎవరిని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా పోస్టులు వేయొద్దని విన్నపిస్తున్నాను అంటూ చెప్పారు. నెగిటివ్ పోస్టులు వేస్తున్న వారికి దూరంగా ఉండాలని ఫ్యాన్స్కి సూచించారు. ఇక నెగిటివ్గా చేసే ఫ్యాన్స్కి తను ఎప్పుడూ మద్దతుగా ఉండను అంటూ పేర్కొన్నాడు.